హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి కర్రీ అని చూస్తున్నారా? ఫిష్ కర్రీ అండి. ఫిష్ కర్రీయా అనుకోకండి, ఫిష్ కర్రీయే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చేపల్ని కలిమింద చేపలు అంటారు. కొన్ని సైడ్లు అయితే మాత్రం కోమటి సంచులను కూడా అంటారు. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను చూపిస్తాను. ముందుగా ఆ చేపల్ని బాగా వాష్ చేసుకోవాలండి. చాలా అందులో వేస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఈ చేపలు ఎలా ఉంటాయి అనేది మీకు పైన డిస్ప్లేలో ఫోటో పెడతాను. వీటిని బాగా శుభ్రం చేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మళ్ళీ కొంచెం పసుపు ఉప్పు వేసి టూ ఇంకో టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీకి కావాల్సినవి ఏంటో చూసేయండి. ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. మనం కోడిగుడ్డు ఉక్కురికి ఎలాగా మనం కట్ చేసుకుంటామో అలాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చీలు, కొన్ని మీడియం సైజు ఒక నాలుగైదు టమాటాలు తీసుకోవాలి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆయిల్ అనేది బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చికెన్ మటన్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం సేమ్ అలా అయినా ప్రిపేర్ చేసుకోవాలి. కాకపోతే చికెన్ మటన్ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తెలియని వాళ్ళకైతే ఏదో అనుకుంటారు, కానీ తెలిసి తినే వాళ్ళకైతే మాత్రం కర్రీ టేస్ట్ అనేది బాగా తెలుసండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇటువంటి చేపలు ఎప్పుడైనా దొరికితే తీసుకొని ఒకసారి ప్రి ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వస్తాయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటా అండ్ కొత్తిమీర కూడా వేయించుకోవాలి. ఆయిల్లో కొత్తిమీర అనేది వేయించడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంచెం టమాటాలు మగ్గడానికి కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ టమాటాలని మగ్గించుకోవాలి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఇప్పుడు వచ్చి ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని ఇంకా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా చూడాలనిపిస్తే ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. చూసి నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకున్న ఈ చేపలను కూడా వేసేసుకోవాలండి. వేయించుకున్న వేసుకున్న తర్వాత ఇందులో కూడా మనం చికెన్ మటన్ లాగా వాటర్ అనేది ఎక్కువగా వస్తుందండి. మొత్తం ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి.
చూస్తున్నారు కదా, అంతా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. చూస్తున్నారా చుట్టూరు వాటర్ ఎంత ఉందో, మొత్తం ఆ వాటర్ అంతా కూడా మొత్తం ఇంకిపోవాలండి. ఒకసారి కర్రీని మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మీ సైడ్ ఈ చేపల్ని ఏమంటారో కూడా కామెంట్లో చే కామెంట్ చేయండి. నేను టూ టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. ఆల్ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్, మిరియాల powder and chicken masala and garam masala ఈ నాలుగిటిని కూడా వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి అండి. కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవర్. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడేంత వాటర్ వేసుకోవాలి. నేను చిన్న గ్లాస్ తోటి one and half glass water వేసుకున్నానండి. మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. Low to medium flame adjust చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారా, ఇది పులుసులా కాకుండా ఇగురులా ఉంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి తింటే మళ్ళీ తినాలి అనిపించేలా ఉంటుందండి కర్రీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. అంతే అండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. వేడివేడిగా అన్నంలో తింటూ ఉంటే అబ్బా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊర్లో ఈ చేపలు ఏమంటారు కామెంట్ మాత్రం చేయండి. బాయ్.